రామజన్మభూమి ఉద్యమానికి రాజకీయ రూపునిచ్చిన అద్వానీ. లాల్ కృష్ణ అద్వానీ భారత రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు. బీజేపీ అగ్రనేతగానే కాదు, రామజన్మభూమి ఉద్యమానికి రాజకీయ రూపం ఇచ్చిన దేశ లౌకికవాద రాజకీయాల్లో హిందుత్వం చొప్పించిన నాయకుడు. విమర్శల పాలైన బీజేపీ ఆర్ఎస్ఎస్ శ్రేణుల గౌరవం మాత్రం యథోచితంగా సంపాదించుకున్నారు అద్వానీ. 1984లో కేవలం 2 లోక్సభ సీట్లు ఉన్న పార్టీని తన కష్టంతో వ్యూహచాతుర్యంతో అనంతకాలంలోనే బలోపేతం చేసి 1996లో ఏకైక అతి పెద్ద పార్టీగా, 1998-99లో అధికార పార్టీగా ఎదిగేలా చేశారు. రామజన్మభూమి సంపూర్ణ మద్దతు ప్రకటించడమే కాదు, సోమనాథ్ నుంచి అయోధ్య వరకు రామరథయాత్ర చేపట్టి రామాలయ నిర్మాణాన్ని బీజేపీ ప్రధాన ఎజెండాగా మార్చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు అత్యంత సన్నిహితుడిగా మారారు అద్వానీ. బీజేపీని కాంగ్రెస్ వామపక్షాలు అంటరాని పార్టీగా చూసినా సమతా పార్టీ, జనతాదళ్ వంటి సోషలిస్ట్ పార్టీలు దాన్ని హక్కును చేర్చుకునేలా చేశారు. తన సారథ్యంలో బీజేపీ గెలిచిన ప్రధాని పదవి అటల్ బిహారీ వాజ్పేయి ప్రతిపాదించి తనకు పదవీ లాలన లేదని, పదవుల కంటే పార్టీ మిన్నని చాటారు. తన సారథ్యంలోనే బీజేపీ గెలిచింది, అయినా సరే వాజ్పేయికి ఇచ్చారన్నమాట. హిందీ రాష్ట్ర సంస్థాగతంగా బీజేపీని బలోపేతం చేయడానికి ఎంతో కృషి చేశారు అద్వానీ. మచ్చలేని నాయకుడు. హవాలా కుంభకోణం దేశాన్ని ఊపినప్పుడు సదరు డైరీలో తన పేరు ఉండడంతో కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. కోర్టులో కేసు తేలే వరకు ప్రభుత్వానికి దూరంగా ఉన్నారు. పాకిస్తాన్లో తన జన్మస్థానమైన కరాచీ వెళ్ళి ద్విజాతి సిద్ధాంతకర్త మత ప్రాతిపదికన దేశం విడిపోవడానికి కారణమైన ముస్లిం లీగ్ వ్యవస్థ మహమ్మద్ జిన్నా లౌకికవాదాన్ని పొగిడి సంఘ్ ఆగ్రహాన్ని చవిచూశారు అద్వానీ. దాని ఫలితంగా క్రమంగా తెరమరుగయ్యాయి. సంఘ్ 2014లో ఆయన కాదని ఆయన శిష్యుడైన గుజరాత్ సీఎం నరేంద్ర మోడీని జాతీయ యువ నేతగా తెరపైకి తెచ్చి ఆయన ప్రభను మసకబార్చింది. గత 5 ఏళ్ళుగా పూర్తిగా రాజకీయాల దూరంగా ఉన్న ఆయనకు మోదీ ప్రభుత్వం భారతరత్న పురస్కారం ఇచ్చి సత్కరించింది. ఒక విధంగా చెప్పాలంటే ఆయన గురించి ఒకసారి చెప్పుకుంటూ వస్తే భారతరత్న ఇవ్వడం చాలా గొప్ప విషయమే. కానీ ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం చేశారు ఎన్ని చూస్తే, అద్వానీ 1927 నవంబర్ 8 కరాచీలో పుట్టారు. 1942 14 ఏటా ఆర్ఎస్ఎస్లో చేరారు అద్వానీ.
1947లోని సెప్టెంబర్లో దేశ విభజన విద్వేషాల ప్రజ్వలిన సమయంలో కట్టుబట్టలతో పాకిస్తాన్ నుంచి తప్పించుకుని రైల్లో ఢిల్లీకి చేరుకున్నారు అద్వానీ 1947లో. కానీ 1927 నవంబర్ 8న కరాచీలో పుట్టారు. 1942లోనే ఆర్ఎస్ఎస్లో చేరారు. 1947లోనే పాకిస్తాన్ నుంచి ఇండియా వచ్చారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా రాజస్థాన్లో పనిచేశారు. గాంధీ హత్యానంతరం ఆర్ఎస్ఎస్ నిషేధించినప్పుడు అజ్ఞాతవాసం కూడా గడిపారు అద్వానీ. తర్వాత సంఘ మార్గదర్శనంలో ఏర్పాటైన భారతీయ జనసంఘంలో చేరారు. అప్పటికే జనసంఘ తరఫున లోక్సభ సభ్యుడిగా ఉన్న అటల్ బిహారీ వాజ్పేయికి సహాయకుడిగా పనిచేసేందుకు 1957లో ఢిల్లీ వచ్చారు అద్వానీ. అంటే జనసంఘ తరఫున లోక్సభ సభ్యుడిగా ఉన్న అటల్ బిహారీ వాజ్పేయికి సహాయకుడిగా 1950లో ఢిల్లీ వచ్చారు అద్వానీ. 1947లో దేశం వచ్చింది 10 సంవత్సరాలకి సహాయకుడిగా చేరారన్నమాట, వాజ్పేయి సహాయకుడిగా. 1965లో కమలాను వివాహం చేసుకున్నారు 1965లో. 1972లో జనసంఘ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 1972లో జనసంఘ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఎమర్జెన్సీ వ్యతిరేక ఉద్యమంలో 1975 జూన్లో వాజ్పేయితో పాటు అరెస్ట్ అయ్యారన్నమాట. 1975 జూన్లో వాజ్పేయితో పాటు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో జనతా పార్టీ గెలిచాక మొరార్జీ ప్రభుత్వంలో 1977 మార్చి నుంచి 1979 జూలై వరకు కేంద్ర సమాచార మంత్రిగా బాధ్యతలు చేశారు. 1980లో బీజేపీ స్థాపనలో కీలక భూమిక వహించారు. 1986లో వాజ్పేయి తర్వాత కట్టుబట్టలతో వచ్చిన ఆయన 1986లో వాజ్పేయి తర్వాత బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 1991 వరకు కొనసాగిన అద్వానీ 1989 ఎన్నికల్లో బీజేపీ 85 సీట్లు విజయం సాధించడానికి కృషి చేశారు. విపి సింగ్ నాయకత్వం నేషనల్ ఫ్రంట్ మద్దతుతోటి రామాలయ నిర్మాణ డిమాండ్ తోటి 1990 సెప్టెంబర్ 25న సోమనాథ్ నుంచి అయోధ్యకు రామరథ యాత్ర శ్రీకారం చుట్టి రోజు 300 కిలోమీటర్ల చొప్పున ప్రయాణించారు. రామాలయ నిర్మాణం డిమాండ్తో 1990 సెప్టెంబర్ 25న సోమనాథ్ నుంచి అయోధ్యకు రామరథ యాత్ర శ్రీకారం చుట్టి రోజు 300 కిలోమీటర్ల చొప్పున ప్రయాణించారన్నమాట. 1990 అక్టోబర్ 24 బీహార్లోని సమస్తీపూర్లో అద్వానీ అరెస్ట్ అయ్యారన్నమాట. మత కులాలకు యాత్ర అద్దెం పోసిందంటూ నాటి సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ రథయాత్రను అడ్డుకున్నారు. 1991 లోక్సభ ఎన్నికల్లో 100 సీట్లు బీజేపీ ఘన విజయం సాధించింది. ప్రధాన ప్రతిపక్షంగా అవతరించిందన్నమాట 1991 లోక్సభ ఎన్నికల్లో. 1992 డిసెంబర్ 6న అయోధ్యలో కరసేవ సందర్భంగా అద్వానీ, వాజ్పేయి ఇతర బీజేపీ అగ్రనేత సమక్షంలోనే బాబ్రీ మస్జిద్ కూల్చివేతం జరిగింది. 1992 డిసెంబర్ 6న. 1990 లోక్సభ ఎన్నికల్లో 120 సీట్లు గెలిచినారు. 1992 డిసెంబర్ 6నే అయోధ్యలో బాబ్రీ మసీద్ కూల్చేందుకు జరిగిందని ఇతను ఉన్నారని ఆరోపణ అన్నమాట. 1993 నుంచి 1998 వరకు మళ్ళీ బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 1996 ఎన్నికల్లో తొలిసారిగా బీజేపీ 160 స్థానాలు అతిపెద్ద పార్టీగా అవతరించారు. ప్రధానిగా వాజ్పేయి ప్రమాణం సాధారణ మెజార్టీ కొండగట్టలేక పదవికి రాజీనామా చేశారు ప్రధాని. 161 స్థానాలు వచ్చేటప్పుడు 1998 ఎన్నికల్లో 182 పెరిగిన బీజేపీ ఎంపీ స్థానాలు ఇతర పార్టీలతో ఎన్డీఏని ఏర్పాటు చేసి గద్దెనెక్కిన వాజ్పేయి హోంమంత్రిగా బాధ్యతలు ఇచ్చారు అద్వానీకి. 1998 2004 వరకు కేంద్ర హోంమంత్రిగా, 2002 నుంచి 2004 వరకు దేశ ఉప ప్రధానిగా అద్వానీ ఉన్నారు. 2009-14 ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉండేవారు. 2013లో బీజేపీ ఎన్నికల ప్రచార సారథిగా గుజరాత్ సీఎం మోదీని ప్రతిపాదించే సంఘ్ వ్యతిరేకించిన అద్వానీ 2014 బీజేపీ తొలిసారి లోక్సభ సంపూర్ణ మెజార్టీ సాధించింది. మోదీ ప్రధానిగా ఎన్నిక, అద్వానీ లోక్సభకు ఎన్నికైన అలాంటి ఎలాంటి పదవి ఇవ్వని మోదీ తాజాగా భారతరత్న పురస్కారం ఇచ్చారన్నమాట. ఈ విధంగా అద్వానీ 1927 నుంచి నేటి వరకు అతని ప్రస్తావన ఇలా జరిగింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.